సార్, ఏదైతే నిన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతే హైడ్రా ఉందో మూసీ నది మీద ఉన్న ఏదైతే అక్రమ కట్టడాలని తీసేసి ప్రక్షాళన చేసేసి మొత్తం చేస్తే నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక బహిరంగ సభలో వచ్చారు. స్పీచెస్ ఏదైతే నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారో, నల్గొండకి ఏదైతే నీరు పంపాలి అని కోరుకున్నాను, అందుకే మూసీ నది ప్రక్షాళన చేస్తున్నారు, దానికి కేటీఆర్ గారు అడ్డుపడుతున్నారు. కేటీఆర్ గారు నల్గొండ ప్రజల్ని దూరం వ్యతిరేకంగా ఉన్నారంటగా రేవంత్ రెడ్డి గారు అన్నారు. నిజమేనా రేవంత్ రెడ్డి గారు చెప్పింది?
ఇది ప్రజాస్వామ్యం అండి. ఎవడైనా ఒక ప్రాంతాన్ని నాకు అక్కర్లేదు అనుకుంటాడు ఎవడైనా. అందులో ఇది రీజనల్ పార్టీ, తెలంగాణ పార్టీ యొక్క నేపథ్యం ఏంటో కూడా తెలిసి మాట్లాడడం అన్నది ఎంతవరకు సమంజసం అన్నది ఆయన విజ్ఞతకు వదిలేదు. ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. ఈ రోజు రాజకీయ పార్టీని ఒకరిని దూషించుకునే కార్యక్రమంలో ఏ ప్రభుత్వ అధినేత అయినా సరే ఓ ప్రాంతానికి వివక్ష చూపించగలుగుతాడు. ఇప్పుడు ఆ మాటకు వస్తే రేవంత్ రెడ్డి, సారీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒకసారి ఏమన్నాయా ఏం చేసుకుంటూ చేసుకుంటూ ఏమైంది ఆయన రాజకీయ క్షేత్రంలో కనుమరుగైపోయాడు ఆయన.
అవును.
ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడు, ముఖ్యమంత్రి స్థాయి, వాళ్ళ ఎమ్మెల్యే కూడా గెలని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు ఆయన. అలాంటివి ఎప్పుడు ఏది పడితే అది మాట్లాడడం అవన్నీ ఎంతవరకు సమంజసం అన్నది చాలా ఇంపార్టెంట్.
సార్, ఇంకోటి అంటే ఇదే రేవంత్ రెడ్డి గారు సబితా ఇందర్ రెడ్డి గారు వాళ్ళిద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళకి అక్రమ కట్టడాల ఫామ్ హౌస్లు ఉన్నాయి, 2-3 ఫామ్ హౌస్లు ఉన్నాయి, హరీష్ రావుకు ఫామ్ హౌస్లు ఉన్నాయి, అవన్నీ నేను కూల్చేస్తాను అంటూ బహిరంగంగా చెప్తున్నారు. నిజం అవి అక్రమ కట్టడాలు కాబట్టి నేను కూల్చేస్తున్నారు అన్నారు రేవంత్ రెడ్డి గారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే వాళ్ళ తన మన అని చూడకుండా ఈవెన్ వాళ్ళ తమ్ముడికి కూడా, వాళ్ళ బ్రదర్ కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి, బుల్డోజర్ పంపించిన పరిస్థితి మనం చూసాం. సో రేవంత్ రెడ్డి గారిని ఏదైతే హైడ్రా అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చారో అది ఫ్యూచర్ కోసం నేను ఈ మొత్తం చేస్తున్నాను, ఈ మొత్తం చేస్తే నాకు ఏమి డబ్బులు రావు, నాకు తిట్లే వస్తాయి, ఆ తిట్లే నేను తీసి ఫర్దర్ ఫ్యూచర్ కోసం ఇవన్నీ చేస్తున్నాను అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఇదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ బ్రదర్ కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. తన మన చూడకుండా అందరి ఏదో అక్రమ కట్టడాలన్నీ కూల్చేస్తున్నాను అనుకోవచ్చా?
కూల్చారు వాళ్ళ బ్రదర్ది. ఇక్కడేమో 48 గంటలు టైం ఇస్తాం, ఖాళీ చేయండి ఇల్లు అని చెప్పినోడికి 40 గంటల లోపునే కూలగొడితే గౌరవ హైకోర్టు ఏం మాడిందో విన్నాం. తర్వాత మీరు అన్నట్టు ఆ ఫామ్ హౌస్లో ఏందో సబితాందర్ రెడ్డి కొడుకులకు ఉన్నది, లేకపోతే హరీష్ రావుకు ఉన్నది, వీళ్ళు పొక్కలేని రేటు కూలగొట్టమనండి సార్. అలాంటి వాళ్ళని వదిలేసి చిన్న శతక మనుషులు చూపిస్తే ఇదేంటంటే వెనక నుంచి ముందు నుంచి ఏమో చీమలను పంపిస్తున్నాడు, వెనక నుంచి ఏనుగులతో తొక్కిస్తున్నాడు. ఎవరిని? సామాన్య ప్రజల్ని. నిజంగా చీమల దాడి చేస్తే అంటే ఏముంది, ఈ 10 ఫామ్ హౌస్లు కొట్టమనండి, లేదంటే నదీ పరివాహక ప్రాంతంలో ఆక్రమించుకున్న వాళ్ళందరూ గడ్డిపేట చుట్టూ ఎంతమంది కట్టారో తెలుసు కదా, ఎక్స్పాండ్ చేయమనండి. అవి అవరు కాదండి, అవన్నీ పెద్ద తలకాయలు. వాటి నుంచి ఏం ప్రయోజనాలు ఉన్నాయో అందరికీ తెలుసు.
చూస్తున్నారు సార్ ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి పెద్ద తలకాయలు చిన్న తలకాయలు చూస్తున్నారు సార్ రేవంత్ రెడ్డి?
ఇప్పుడు చూడబట్టే కదా ఈ బాధ అంతా. ఇప్పుడు మనం చిన్న దీన్ని చేపను ఎరేస్తాం, పెద్ద చేపను పడడానికి, అదే జరుగుతుంది ఇప్పుడు.
అంతే.
ఇప్పుడు వాళ్ళ బ్రదర్ ఇంటికి నోటీస్ ఇచ్చారు సార్, పొక్కలైనర్ పంపించారు, కోలగొట్టరా మరి?
లేదు.
ఇక్కడ ఇప్పుడు ఒక చెరువుని 10 మంది ఆక్రమించారండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒకడు సెమీ కన్స్ట్రక్షన్ ఉన్నోడు మాత్రం వల్లనే ప్రాబ్లం వచ్చిందని ఆడనే కోల కొడితే మిగిలిన కట్టిన వాళ్ళట్టుగా ఎక్స్క్యూజ్ చేస్తాడట. ఇదేమైనా అర్థం ఉందా దాంట్లో? ఆ 10 మందికి ఒకటే సమన్యాయం అని చెప్పి అందరినీ కోలగొట్టాడు అనుకోండి, అప్పుడు మాట్లాడాలి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను సార్, ప్రత్యామ్నాయం చూపించండి. ఇక్కడ నీరు పళ్ళం ఎరుగును, ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం కొంచెం లోతట్టు ప్రాంతం చేస్తే అటు ఒక ఖాళీ ప్రాంతంలో అది చెరువు కింద ఏర్పడుతుంది. దాన్ని డెవలప్ చేయడానికి ఈ 10 మందికి పెనాల్టీ క్లాస్ ఇవ్వండి. అదే కదా బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ స్కీమ్లు ఏం చేస్తారు మీరు, పెనాల్టీలు కట్టించుకుంటారు కదా. అలా కన్స్ట్రక్షన్ ఆక్యుపైడ్ చెరువుని పార్లగా ఇంకో ప్రాంతంలోకి దాన్ని స్లోప్ చేయండి, ర్యాంప్ కింద క్రియేట్ చేస్తూ ఆ ప్లేస్ని చెరువుని డెవలప్ చేయమని చెప్పి వాళ్ళకి టార్గెట్ ఇవ్వండి. అది కదా ప్రత్యామ్నాయం అంటే. ఇప్పుడు చూడండి, 16,000 ఇల్లు ఎంతమంది తరలించి వాళ్ళని 2 బెడ్రూమ్ ఇంట్లో కూర్చోబెట్టారు వాళ్ళని గత ప్రభుత్వంలో కట్టింది. అలా మీరు ఒక పెద్ద టవర్లు యుద్ధ ప్రాతిపదిక మీద సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నాం, బిలో పవర్టీలో ఉన్న వాళ్ళందరికీ వీళ్ళని ఇక్కడ చెరువులు ఆక్రమించారు కాబట్టి వీళ్ళని క్లియర్ చేసి ఇక్కడ పంపిస్తున్నాం అని చెప్పి చేయండి. అది శాశ్వత ప్రయోజనం, శాశ్వత పరిష్కారం, ప్రజల పట్ల చిత్తశుద్ధి. ఇది ఏది లేకుండా గుడ్డెచ్చేళ్ళ పన్నట్టు పొకలేని ఉంది రంగనాథన్ గారు దొరికారు స్ట్రైట్ ఫార్వర్డ్ ఆఫీసర్ అని చెప్పి మొత్తం కూలగొట్టేస్తామంటే ఎట్లా సార్?
అక్రమ కట్టడాలు కాబట్టి గారు కూల్చేయాలి.
అవునండి, అక్రమ కట్టడాలకి పెర్మిషన్స్ ఎవడు ఇచ్చాడు? ఇప్పుడు నేను నిజంగా చెరువుల మధ్యలో ఇల్లు కట్టానండి, తప్పు నాదే, కానీ నేను పెర్మిషన్ తీసుకుని కట్టాను కదా. పెర్మిషన్ ఇచ్చినప్పుడు ఆడే గుడ్డు గుర్రాలకు బలితవుతున్నాడు వాడు.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.